నమస్కారం. ఈరోజు మనం ఆ, జులై ఏడవ తేదీ చరిత్రలోకి కాస్త లోతుగా వెళ్దాం.
నమస్కారం. తప్పకుండా.
అంటే మనకు దొరికిన ఆధారాలను బట్టి ఆ రోజు జరిగిన ముఖ్య సంఘటనలు, ప్రముఖులు, ఇంకా ఏమైనా ప్రత్యేకతలున్నాయేమో వాటి గురించి వివరంగా మాట్లాడుకుందాం.
మంచి ఆలోచన. ఒకే రోజులో ఎన్ని రకాల విషయాలు, అంటే సాంకేతికత, సంస్కృతి, క్రీడలు, సామాజిక మార్పులు, ఇవన్నీ ఎలా ముడిపడి ఉన్నాయో చూడటం ఆసక్తికరంగా ఉంటుంది.
అవును, అసలు ఈ పరిశీలన ఉద్దేశ్యం కూడా అదే. జులై ఏడు ప్రాముఖ్యతను రకరకాల కోణాల్లో అర్థం చేసుకోవడం.
సరే, అయితే మొదలు పెడదామా? ముఖ్య సంఘటనలతో ప్రారంభిద్దాం.
ఓ అలాగే. పద్దెనిమిది తొంభైలో అమెరికాలో మొదటిసారి Electric Chair ఉపయోగించారు. ఇది వినడానికి కొంచెం ఎలా చెప్పాలి, భిన్నంగా ఉంది కదా?
అవును, అదొక రకమైన సాంకేతికత, కానీ శిక్షాస్మృతిలో ఒక ముఖ్యమైన తీవ్రమైన మార్పది.
నిజమే. అయితే సరిగ్గా ఆరేళ్ల తర్వాత, అంటే పద్దెనిమిది వందల తొంభై ఆరులో మన భారతదేశంలో,
ఆ బొంబాయిలో.
అవును, బొంబాయిలో లుమేరీ సోదరులు మొదటి సినిమా ప్రదర్శన ఇచ్చారు.
చూడండి, ఒకవైపు అంత తీవ్రమైన విషయం, మరోవైపు వినోదరంగంలో ఇంత పెద్ద ముందడుగు.
రెండూ దాదాపు ఒకే కాలంలో.
ఇది ఆ కాలంలో టెక్నాలజీ, సంస్కృతి ఎలా మారుతున్నాయో చూపిస్తుంది.
చాలా ఆసక్తికరం. ఇక ముందుకు వెళ్తే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది జులై ఏడున వాటికన్ సిటీ.
అవును, ఒక స్వతంత్ర దేశంగా ఏర్పడింది. మత చరిత్రలో ఇది చాలా ముఖ్యమైన ఘట్టం.
అలాగే మన దేశంలో పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో జరిగిన ఒక ముఖ్యమైన సంఘటన.
మదురై మీనాక్షి ఆలయం గురించి కదా?
అవును, అక్కడ వైద్యనాథ అయ్యర్గారి కృషితో హరిజనులకు ఆలయ ప్రవేశం కల్పించారు.
అది గొప్ప సామాజిక సంస్కరణ. అప్పటి పరిస్థితుల్లో చాలా ధైర్యంతో కూడిన అడుగు.
నిజంగానే. ఇవి సామాజిక, మతపరమైన మార్పులు. మరి క్రీడా ప్రపంచంలో?
ఆహా, క్రీడల్లో కూడా జూలై సెవెన్ గుర్తుండిపోయే రోజు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో బోరిస్ బెకర్.
ఓ, వింబుల్డన్!
అవును, కేవలం పదిహేడు ఏళ్లకే వింబుల్డన్ గెలిచాడు. అతి పిన్న వయసులో ఛాంపియన్. అదొక రికార్డ్.
అద్భుతం. యువతకు స్ఫూర్తి. అయితే సంతోషంతో పాటు కొన్ని విషాద సంఘటనలు కూడా ఉంటాయి కదా చరిత్రలో?
అవును, తప్పకుండా.
రెండువేల ఐదు జూలై ఏడున లండన్లో బాంబు పేలుళ్లు.
అది చాలా దురదృష్టకరమైన రోజు. చాలామంది ప్రాణాలు కోల్పోయారు.
ఆ సంఘటనను గుర్తుంచుకోవాలి. సరే, ఇక ఈ రోజున జన్మించిన ప్రముఖుల విషయానికి వద్దాం. చాలామంది ఉన్నారు.
అవును, వివిధ రంగాలకు చెందినవాళ్లు.
రాజకీయాల్లో కళా వెంకటరావు గారు పంతొమ్మిది వందలు. తర్వాత నటనలో, రచనలో మిక్కిలినేని రాధాకృష్ణమూర్తిగారు పంతొమ్మిది వందల పదహారు.
ఆయన నటన అద్భుతం.
ఇంకా ఫ్యాషన్ ప్రపంచంలో పియరీ కార్డిన్ పంతొమ్మిది వందల ఇరవై రెండు, మన తెలుగు సినిమా దర్శకుడు ఏ మోహన్ గాంధీ గారు పంతొమ్మిది వందల నలభై ఏడు.
ఓహ్, మోహన్ గాంధీ గారు, ఆయన సినిమాలు గుర్తున్నాయి.
అలాగే సినీ గేయ రచయిత జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది. ఇంకా అందరికీ తెలిసిన వ్యక్తి మహేంద్రసింగ్ ధోని పంతొమ్మిది వందల ఎనభై ఒకటి.
వావ్, ఎంత వైవిధ్యం! రాజకీయాలు, కళలు, ఫ్యాషన్, సినిమా, సాహిత్యం, క్రీడలు, అన్ని రంగాల ప్రముఖులు.
కదా?
కళా వెంకట్రావు గారు స్వాతంత్ర్య పోరాటంలో, రాజకీయాల్లో, మిక్కిలేని గారు నటనలో, పియరీ కార్డిన్ ఫ్యాషన్ని మార్చారు. ధోని గురించి చెప్పక్కర్లేదు. జొన్నవిత్తులగారి పాటలు, మోహన్ గాంధీ గారి దర్శకత్వం, వీళ్ళందరూ తమ తమ రంగాల్లో చెరగని ముద్ర వేశారు.
నిజమే. మరి జననంతో పాటు మరణం కూడా సహజం కదా. ఈరోజే కొందరు ప్రముఖులు మనల్ని విడిచి వెళ్లారు. ఐరిష్ నాటక రచయిత రిచర్డ్ షెరిడాన్ పద్దెనిమిది వందల పదహారు, అలాగే కీర్తిచక్ర అందుకున్న మొదటి సైనికేతర పౌరుడు వాడపల్లి వెంకటేశ్వరరావు గారు రెండు వేల ఎనిమిది.
ఓ, ఆయన ధైర్యం నిజంగా గొప్పది.
ఇంకా రాజకీయ నాయకుడు పులపర్తి నారాయణమూర్తిగారు రెండు వేల ఇరవై రెండు, సినీ నిర్మాత గోరంట్ల రాజేంద్ర ప్రసాద్ గారు రెండు వేల ఇరవై రెండు.
అవును, షెరిడాన్ నాటకాలు ఇప్పటికీ ప్రసిద్ధమే. వాడపల్లి వెంకటేశ్వరరావు గారి ధైర్యం స్ఫూర్తిదాయకం. పులపర్తి నారాయణమూర్తి గారు, గోరంట్ల రాజేంద్ర ప్రసాద్ గారు, వారి సేవలు గుర్తుంచుకోదగినవి.
వారిని స్మరించుకోవటం ముఖ్యం. సరే, చివరిగా కొన్ని ప్రత్యేక దినోత్సవాలు కూడా ఉన్నాయి జులై సెవెంత్న. కొన్ని సరదాగా అనిపిస్తాయి, కొన్ని అర్థవంతంగా ఉంటాయి.
అవేంటో చెప్పండి.
ఒకటి ప్రపంచ చాక్లెట్ దినోత్సవం.
ఆహా, ఇది చాలామందికి ఇష్టమైన రోజు అయ్యుంటుంది.
అవును. ఇంకొకటి గ్లోబల్ క్షమాపణ దినోత్సవం.
ఇది చాలా ముఖ్యమైనది, మానవ సంబంధాలకు కీలకం.
మూడవది ఐక్యరాజ్య సమితి గుర్తించిన ప్రపంచ కిస్వాహిలీ భాషా దినోత్సవం.
చూడండి, ఈ మూడింట్లో ఎంత వైవిధ్యముందో. చాక్లెట్, ఆహారం, ఆనందం, క్షమాపణ, మానవత్వం, సంబంధాలు. కిస్వాహిలి.